నమస్తే అండి tmixture వారికి మరియు టీ మిక్చర్ని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను మీ లక్ష్మణ్ వర్మ. చాలా రోజుల తర్వాత ఇలాగ మీ ముందుకు వచ్చానండి. ఒక సినిమా review కోసం అని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చాను. అదే mahavatar narasimha. ఈ మూవీ గురించి చెప్పబోయే ముందు దూకుడులో ఒక సీన్ ఉంటుందండి. అదే మహేష్ బాబు గారు 30 years పృథ్వీని ఇలా తీసుకొచ్చి ఇదిరా యాక్టింగ్, ఇదిరా డెడికేషన్, ఇదిరా పర్ఫార్మెన్స్ అంటే అని చెప్పి ఇలాగా కొట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా. సేమ్ అలాగే నాకు ఇప్పుడు ఓం రౌత్ కనపడితే ఇటు రారా బోండం, ఇది VFX use చేయటం అంటే, ఇది సినిమాలు తీయటం అంటే, ఇది పురాణాలని అధ్యయనం చేసి రీసెర్చ్ చేసి సినిమాలు తీయటం అంటే అని చెప్పాలని ఉందండి. నిజంగా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఆ మూవీ mahavatar narasimha. ఆ VFX కానీ ఇది కానీ అది యానిమేషన్లో అనిపించలేదు నాకు ఎక్కడా కూడా, ఒక యానిమేషన్ మూవీ అలా అనిపించలేదు. నిజంగా ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను నేను. ఆ ప్రహ్లాదుడు, నరసింహస్వామి, హిరణ్యకశిపుడు ఇవే కనపడుతున్నాయి తప్ప నాకు యానిమేషన్లోకి ఎక్కడా కనిపించలేదు. అంత బాగా తీశారు. ఒక రకంగా టీముని మెచ్చుకోవచ్చండి. ఈ review చెప్పే ముందు నేను ఒకటే చెప్తున్నాను, హ్యాపీగా ఈ సండే వెళ్ళిపోండి, లేదా మీకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు వెళ్ళిపోండి సినిమాకి. సో review లోకి వెళ్తానండి. ముందుగా కథ విషయానికి వస్తే ఇది మీ అందరికీ తెలిసిందే, మీ చిన్నప్పటి నుంచి, అంటే మన చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు, నరసింహస్వామి మీ అందరికీ తెలిసిందే కదా. అయినా కూడా ఒక స్టోరీ లైన్లో చెప్పాలంటే కశ్యప మహాముని దితి అసుర సంధ్య వేళలో సంగమించడం ద్వారా కలిగిన ఇద్దరు పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. సో వాళ్ళిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అయ్యి రాక్షసులుగా మారి తన గురువు శుక్రాచార్యుడు, రాక్షసుల గురువు అందరికీ తెలిసిన శుక్రాచార్యుడు, శుక్రాచార్యుడు వద్ద అనేక రాక్షస విద్యలు అన్నీ నేర్చుకొని, ఇంకా అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత, అసుర విద్యలు అన్నీ నేర్చుకున్న తర్వాత ఎవరి మీద చూపిస్తారు ప్రతాపం? దేవలోకం, భూలోకం, ఇలాగా అన్ని లోకాల్ని క్యాప్చర్ చేసేసి వాళ్ళ అధీనంలో పెట్టుకుందామని చూస్తారు. అండ్ వాళ్ళిద్దరికీ కూడా కామన్ ఎనిమి విష్ణుమూర్తి అని తన గురువు శుక్రాచార్యుడు ఒక ఇది సెట్ చేయటం వల్ల వాళ్ళిద్దరికి ఏంటంటే common enemy by birth by default Vishnumurthy అనేది ఫిక్స్ చేసేసుకుంటారు. సో విష్ణుమూర్తిని అంతం చేయాలంటే ఏం చేయాలి? విష్ణుమూర్తి వాళ్ళిద్దరికీ కనపట్లేదు. సో వాళ్ళిద్దరూ ఆ విష్ణుమూర్తిని చంపాలని చెప్పేసి అనేక రకాలుగా ఆలోచించి హిరణ్యాక్షుడు ఓ పని చేస్తాడనమాట. అది భూమండలాన్ని మొత్తాన్ని ఒక ఏమంటారు, ఒక సముద్రంలో దాసేసి దాని ద్వారా విష్ణుమూర్తిని రప్పించి చంపిద్దామని చెప్పేసి అలా ప్లాన్ చేస్తాడు. సో తను అనుకున్నట్టుగానే విష్ణుమూర్తి తనకి ఎదురుపడి ఇద్దరు యుద్ధం చేసుకుంటారు. విష్ణుమూర్తి వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని చంపేయటం జరుగుతుంది. సో తన సోదరుడు మరణం తర్వాత మరింత రగిలిపోయిన హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడికి ఘోరంగా తపస్సు చేసి అసలు తనకి మరణం అదే రకరకాలుగా ఏ జంతువు రూపంలో కానీ మనిషి రూపంలో కానీ అస్త్రశస్త్రాలు గృహం లోపల కానీ బయట కానీ పగటిపూట కానీ రాత్రిపూట కానీ ఇలాగా ఒక సెట్ చేసుకొని తను మరణం అనేది లేకుండా వరం కోరుకుంటాడు అనమాట. సో తర్వాత తనకి ప్రహ్లాదుడు పుట్టి ఆ ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అవటం, సో వారిద్దరికి మధ్య జరిగిన సంఘర్షణ, నరసింహస్వామి అలాగా అవతరించి సంహరించాడు అనేది ఇంకా rest of the story. Story ఎలా ఉన్నా అండి, స్క్రీన్ ప్లే మాత్రం బాగా ఇన్కార్పొరేట్ చేసే విధానం నాకు బాగా నచ్చింది. అది మనకి తెలిసిన స్టోరీ అయినా కూడా ఆ స్క్రీన్ ప్లే ప్రకారంగా చూస్తే నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్న క్యూరియాసిటీ బిల్డ్ అయిందంటే నిజంగా అది స్క్రీన్ ప్లే మహిమే అండి. అండ్ దాని తర్వాత నెక్స్ట్ అప్రిషియేట్ చేయాల్సింది కూడా ఎడిటింగ్ టీమ్ అండి. ఎడిటింగ్ ఎక్కడా కూడా బోర్ కొట్టలేదు. ఇది తెలిసిన స్టోరీయే, అది కరెక్ట్గా ఎడిట్ చేయకపోతే నిజంగా బోర్డమ్ ఫీల్ అయిపోతాం. సో అట్లాగా అది రాకుండా అవకాశం రానివ్వకుండా మంచిగా ఎడిటింగ్ చేసి పెట్టారు, చాలా బాగుంది. మోస్ట్ ఆఫ్ the scenes కూడా మనకి ఎక్కడా కూడా బోర్ అనిపించవు. అండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుందండి. 2-3 పాటలు కూడా బాగున్నాయి. ఆ పాట వింటున్నప్పుడు కూడా ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను. అండ్ మ్యూజిక్, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ ఇవి చాలా బాగున్నాయి. 3Dలో చూడలేదు కానీ 2Dలో చూసాను. 3Dలో ఇంకా బాగుందేమో, అది చూడలేదు. మీరు 3Dలో ట్రై చేయండి. అండ్ ఫైనల్లీ VFX అండి. VFX గురించి ఎంత ఎక్కువ మాట్లాడినా కూడా, ఎంత మాట్లాడినా కూడా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. అంత బాగా ఆ VFXలు ఇవి బాగా చేశారు. CGI, అదేమంటారు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ నరసింహ స్వామి అవతరించిన విధానం నిజంగా గూస్ బంప్స్ అనిపించినాయి. ఇది మనం ఎప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం యానిమేషన్. ఈ 2D యానిమేషన్లు అంటే మనకి ఎప్పుడు హాలీవుడ్ సినిమాలు గుర్తొచ్చేది, Ice Age, How to Train డ్రాగన్లు, ఇంకోటి ఏంటది లయన్ కింగ్లు, ఇవే మనకి గుర్తొచ్చే ఇవి యానిమేషన్ సినిమాలు అవి. మన ఇండియన్ సినిమాలో కూడా యానిమేషన్ తీయొచ్చు అని ప్రూవ్ చేసిన సినిమా ఇది. బాగుంది నిజంగా, యానిమేషన్ లాగా అనిపించలేదు ఎక్కడా కూడా. నిజంగా అది నాకు ఎక్కడా కూడా నాకు కార్టూన్ బొమ్మలు చూసినట్టు అనిపించలే. అందుకే చెప్పాను నేను స్టార్టింగ్లో దూకుడు ఎగ్జాంపుల్ చెప్పి ఓం రౌత్ని. ఈవెన్ ఆదిపురుష్ కూడా కొన్ని కొన్ని VFX బాగున్నా కూడా అంత ఇంపాక్ట్ అనిపించలేదు. అండ్ రామాయణాన్ని సరిగ్గా తీయలేదన్న ఇది దీనివల్ల అది కొద్దిగా పోయింది. కానీ కాస్త కరెక్ట్గా తీసి ఈ టైప్ ఆఫ్ యానిమేషన్ పెట్టుంటే నిజంగా చాలా బాగుండేది. సేమ్ నాకు ఓ చోట చూసినప్పుడు ఏమనిపించిందంటే, మొన్న చూసిన హరిహర వీరమల్లు అది చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇలా ఎంత కష్టపడి అంటే బ్రేకులు తీసుకొని షూటింగ్ చేసే బదులు జస్ట్ ఆయన వాయిస్ ఓవర్తో ఇలాంటి యానిమేషన్ మూవీతో ఆ హరిహర వీరమల్లు తీసుంటే మనకి ఎక్కడైతే మనకి ఆ VFX flaws అది ఉందో అది రికవర్ అయిపోయేది ఆల్మోస్ట్. అంటే ఆ హరిహర వీరమల్లు అనే కాదండి, ఇలాంటి హిస్టారికల్ లేదా ఒక పురాణాలకు సంబంధించింది అండ్ మెయిన్ అంటే I mean stars involve అయిన సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి కదా, మైథలాజికల్ సబ్జెక్ట్స్ అండ్ ఎక్కువ VFXలో ఉండాల్సిన సబ్జెక్ట్ ఉంటే కనుక కంప్లీట్గా ఈ టైప్ ఆఫ్ యానిమేషన్లో తీసుకోవటం బెటర్. కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే జస్ట్ మనకి ఈ మంచి అవుట్పుట్ వస్తుంది. ఎందుకంటే అంటే ఇప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు స్టార్స్ షూటింగు ప్లస్ VFX ఇవన్నీ అయితే బాగా ఎక్కువ బడ్జెట్ అవుతుంది కదా. అదే కంప్లీట్ VFX మీద డిపెండ్ అయ్యి ఇలాగ యానిమేషన్ మూవీస్ తీస్తే కాస్ట్ అనేది తగ్గుద్ది. అండ్ ఇదిగో ఇలాగా 200, 300, 400 పెట్టి మల్టీప్లెక్స్ చూడాల్సిన అవసరం లేదు. జస్ట్ 150తో ఇలాంటి సినిమాలు చూసేయచ్చు. సేమ్ ఈ విశ్వంబర, చిరంజీవి గారిది నెక్స్ట్ వచ్చే సినిమా విశ్వంబర ఏదో ఉంది కదా, సేమ్ ఇలాంటి మంచి గ్రాఫిక్స్ పెడితే ఆ సినిమా ఇంకా బాగుంటుంది. మరి మా అప్పుడెప్పుడో మనం చూసాం టీజరు, ఇప్పుడు మన నెక్స్ట్ ట్రైలర్లో అన్నా కరెక్ట్ చేసుకుంటారో లేదో తెలియదు. మంచి గ్రాఫిక్స్ పెడతారో VFX మీద కాన్సన్ట్రేట్ చేస్తారో ఏమో మనకు తెలియదు. అదే అవుట్పుట్ అయితే కనుక ఇంకా చేతులు ఎత్తేయటమే, మనం చేయగలిగేది ఏం లేదు. అండ్ అండ్ hombale వాళ్ళని అప్రిషియేట్ చేయాలండి. hombale ప్రొడక్షన్ వాల్యూస్ ఇవి మొత్తం VFX మీదే పెట్టారు. అండ్ వాళ్ళు ఇంకోటి ఏంటంటే ఇదనే కాదు, నెక్స్ట్ 10 మూవీస్ వస్తున్నాయి సేమ్ ఇదే యానిమేషన్ మూవీస్తో అవతారాలు, విష్ణుమూర్తి అవతారాలు సంబంధించి రిలీజ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేది మహావతార్ పరశురామ, అలాగే మహావతార్ రామ అండ్ మహావతార్ కృష్ణ, మహావతార్ కల్కి కూడా ఉంది ఈ లైనప్లో. చాలా ఒక 10 మూవీస్ దాకా ఉన్నాయి విష్ణుమూర్తి అవతారాలు. అండ్ ఇంకోటి ఏంటంటే శ్రీమద్ భాగవతం నుంచి స్టోరీస్ ఉంటాయి కదా, పురాణాలను బేస్ చేసుకొని సినిమాలు తీయటం జరుగుతుంది. సో నెక్స్ట్ జనరేషన్స్కి ఈ మూవీస్ ఒక ఏమంటారు టెక్స్ట్ బుక్ లాగా, ఒక ఏమంటారు ఒక ఎడ్యుకేషన్గా పర్పస్గా, ఒక నాలెడ్జ్ పర్పస్గా యూజ్ అవుతాయి ఈ మూవీస్. సో పిల్లల్ని తీసుకెళ్ళండి, ఇలాంటి సినిమాలకే పిల్లల్ని తీసుకెళ్ళాలి. ఈవెన్ టీనేజర్స్ కూడా చూడాలి, మళ్ళీ వీళ్ళు కూడా చూడొచ్చండి, మనం కూడా చూడొచ్చు. ఇలాంటి సినిమాలు ఎందుకు చూడాలి అంటే, నేను 1 year back Hanuman cinema చూశాను. నేను మా రూమ్మేట్ వెళ్ళాం. అయితే ఆ మూవీలో విభీషణుడు క్యారెక్టర్ ఉంటుంది, అది మన సముద్రకని ప్లే చేశారు. అయితే ఆ మూవీ అయిపోయిన తర్వాత నా రూమ్మేట్ నన్ను అడిగాడు, అన్న విభీషణుడు ఎవడు అని అడిగాడు. వాడు క్వశ్చన్ అడగంగానే నాకు ఎక్కడ లేని ఇరిటేషన్ వచ్చింది. ఏంట్రా బాబు మన పరిస్థితి, నాకన్నా వాడు జస్ట్ ఒక 6 years చిన్నోడు, వాడికే మన పురాణాల గురించి మన ఇతిహాసాల గురించి క్వశ్చన్ మార్క్ ఉందంటే ఇంకా ఆడికి పుట్టబోయే పిల్లలు, అంతేందుకు నాకు నా పిల్లలు కానీ వీళ్ళ పిల్లలు కానీ ఎంతవరకు దాన్ని ఆ నాలెడ్జ్ని క్యాప్చర్ చేయగలుగుతారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో అందుకనే ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు ఎంకరేజ్ చేయండి, చూడండి, కాస్త నాలెడ్జబుల్ ఉంటుందన్నమాట.